Welcome to JP-Study 7th class science Telangana SCERT text book new syllabus 6th lesson వాతావరణం శీతోష్ణస్థితి. అండమాన్ నికోబార్ దీవులలో సునామీ ఎప్పుడు వచ్చింది? 2008లో. అండమాన్ నికోబార్ దీవుల్లోని గిరిజనులు సునామీ సందర్భంగా సముద్రం వెనక్కుపోవడం, పక్షుల విచిత్రంగా శబ్దాలు చేయడం చూసి ఆ అపాయం నుండి ముందే గమనించి తప్పించుకున్నారు. వర్షాలను ఇచ్చే మేఘాలను ఏమంటారు? క్యుములోనింబస్ మేఘాలు. ఏమంటారు? క్యుములోనింబస్ మేఘాలు. భవిష్యత్తులో వాతావరణంలో జరగబోయే మార్పులను తెలియజేసే నివేదికను ఏమంటారు? వెదర్ ఫోర్కాస్ట్ అంటారు. గతంలో జరిగిన వాతావరణ వివరాలు తెలియజేసే నివేదికను ఏమంటారు? వెదర్ రిపోర్ట్ అంటారు. ఆల్రెడీ జరిగిన వాతావరణం విషయాలను తెలిసేది వెదర్ రిపోర్ట్. భవిష్యత్తులో జరగబోయే మార్పును తెలియజేసేది వెదర్ ఫోర్కాస్ట్. ఉష్ణోగ్రతను కొలిచే సాధనాలేవి? థర్మామీటర్, ఉష్ణమాపని. గరిష్ట కనిష్ట ఉష్ణమాపని కనుగొన్నది ఎవరు? సిక్స్ అనే శాస్త్రవేత్త. ఒక ప్రాంతంలోని గరిష్ట కనిష్ట ఉష్ణోగ్రతలను దేని సహాయంతో కనుగొనవచ్చు? గరిష్ట కనిష్ట ఉష్ణమాపని. గరిష్ట కనిష్ట ఉష్ణమాపని గొట్టం ఏ ఆకారంలో ఉంటుంది? యు ఆకారంలో ఉంటుంది. గరిష్ట కనిష్ట ఉష్ణమాపనలో ఉండే ద్రవాలు ఏవి? పాదరసం, ఆల్కహాలు. ఉష్ణోగ్రత గ్రాఫ్ గీసేటప్పుడు ఎక్స్ అక్షం వై అక్షంపై ఏం తీసుకోవాలి? ఎక్స్ అక్షంపై రోజులు తీసుకోవాలి, వై అక్షంపై నమోదైన ఆ రోజులలో నమోదైన ఉష్ణోగ్రత తీసుకోవాలి. ఇక రైతులు వర్షాన్ని దేనిలో సూచిస్తారు? పదునుల ద్వారా సూచిస్తారు. వాతావరణ శాఖ వారు వర్షపాతాన్ని దేనిని ఉపయోగించి కనుగొంటారు? రెయిన్ గేజ్ని ఉపయోగించి కనుగొంటారు. రెయిన్ గేజ్కు మరొక పేరేంటి? ఆంథ్రోమీటర్ లేదా పల్వనోమీటర్ లేదా మూడోమీటర్, యూడోమీటర్. వర్షపాతాన్ని ఏ ప్రమాణాలలో తెలియజేస్తారు? సెంటీమీటర్ లేదా మిల్లీమీటర్ ప్రమాణాల్లో తెలియజేస్తారు. గ్రామీణ ప్రాంతంలో సరైన సమయాల్లో వర్షం కురిస్తే రైతులు జరుపుకునే పండగ ఏది? పొలం పండుగలు జరుపుకుంటారు. వీచే గాలిని ఏమంటారు? పవనం అంటారు. పవన వేగాన్ని, పవన దిశను కనుగొనే పరికరం ఏది? యానిమోమీటర్. ఎండాకాలంలో హైదరాబాద్ కంటే విజయవాడలో ఎక్కువ చెమట పడుతుంది. ఎందుకని? విజయవాడ కృష్ణానది ఒడ్డున ఉండటం ద్వారా. హైదరాబాద్ కంటే విజయవాడలో ఆర్ద్రత ఎక్కువ. ఏమెక్కువ? ఆర్ద్రత ఎక్కువ. గాల్లో తేమ శాతాన్ని ఏమంటారు? ఆర్ద్రత అంటారు. గాల్లోని తేమ శాతాన్నే ఆర్ద్రత అంటారు. నదీ పరివాహక ప్రాంతాల్లో, సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా చెమట పడుతుంది. ఎందుకంటే అక్కడ గాల్లో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది.
నీటిని వేడి చేసినప్పుడు అది ఎలా మారుతుంది? నీటి ఆవిరిగా మారుతుంది. ఎండ ఎక్కువగా ఉంటే తేమ ప్రాంతాల్లో ప్రజలు ఏ దుస్తులు ధరిస్తారు? నూలు దుస్తులు ధరిస్తారు. భూమధ్యరేఖ ప్రాంతం చాలా వేడిగాను, ధ్రువ ప్రాంతాలు చాలా చల్లగాను ఉంటాయి. ఏంటి? భూమధ్యరేఖ ప్రాంతం వేడిగాను, ధ్రువ ప్రాంతాలు చల్లగాను ఉంటాయి. ప్రతి సంవత్సరం ఒక ప్రాంతంలో ఒకే వాతావరణం ఒకే సమయంలో ఒకే విధంగా ఉండటాన్ని ఏమంటారు? శీతోష్ణ స్థితి అంటారు. అయితే మన దేశ శీతోష్ణ స్థితిని అధ్యయనం చేసే సంస్థ ఏది? Indian meteorological department. June నెలలో వాతావరణం బెంగళూరులో పొడిగా ఉంటే కోల్కతాలో ఎలా ఉంటుంది? తేమగా ఉంటుంది. రాజస్థాన్లో వేడిగా ఉంటే కాశ్మీర్లో ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. కర్నూలు జిల్లాలో వరదలు ఎప్పుడు వచ్చాయి? 2010లో వరదలు వచ్చాయి. జూన్ నెలలో ఎప్పుడు వర్షాలు పడే రాష్ట్రం ఏది? Kerala. Thank you for watching. Please like, share and subscribe.